ఇప్పుడు మనం చూసేది TMT bars. చూడండి, వీడియోలో వైజాగ్ TMT 550D అని ఉంది కదా. TMT అంటే థర్మో మెకానికల్లీ ట్రీటెడ్. 550 అనేది గ్రేడ్ ఆఫ్ స్టీల్, అంటే అది దాని ఈల్డ్ స్ట్రెంగ్త్. పక్కన డి అని ఉంది కదా, డి అంటే డక్టైల్. మనకి TMT 550 ఉంటుంది, TMT 550D కూడా ఉంటుంది. డి అనేది డక్టైలిటీ అనేది ఎక్కువ ఉంటుంది. డక్టైలిటీ ఎక్కువ ఉంటుందంటే సాగే గుణం ఎక్కువ ఉంటుంది దానికి. త్వరగా బ్రేక్ అవ్వకుండా, ఏదన్నా బిల్డింగ్ షేకింగ్ వచ్చినా కానీ, భూకంపం వచ్చినా, లేకపోతే పెద్ద తుఫాన్లు వచ్చినప్పుడు కానీ సడన్గా బ్రేక్ అవ్వకుండా ఎలాంగేషన్ అంటే సాగే గుణం ఎక్కువ ఉంటుంది. దాన్ని డక్టైల్ అంటారు. 550D లేదా 500D అంటే డి ఫర్ డక్టైల్. ఒట్టి 500 ఉంటే దాంట్లో డక్టైలిటీ అనేది తక్కువ ఉంటుంది. For more details, watch full length video.